వెల్కమ్ టు సంగారెడ్డి జిల్లా పటాన్చేరు నియోజకవర్గం ఇస్నాపూర్ మున్సిపల్ కేంద్రంలో నూతనంగా ఏర్పాటు చేసిన పౌరసేవా కేంద్ర భవనాన్ని మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ సెక్రటరీ శ్రీదేవితో కలిసి ప్రారంభించిన పటాన్చేరు శాసనసభ్యులు గూడెం మహిపాలెడ్డి ప్రారంభించారు ప్రజలకు మెరుగైన సేవలు అందించాలన్న లక్ష్యంతో కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు నూతన మున్సిపాలిటీల ద్వారా సమగ్ర అభివృద్ది సాధ్యమవుతుందని తెలిపారు నియోజకవర్గం ఇస్నాపూర్ మున్సిపాలిటీలో ఉన్నాము ఇస్నాపూర్ మున్సిపాలిటీలో పౌర సేవ కేంద్రాన్ని మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ సెక్రటరీ కె శ్రీదేవితో కలిసి పటాంచరి ఎమ్మెల్యే గుడి మహిపాల్ రెడ్డి ప్రారంభించారు ప్రజలకు మెరుగైన వసతులు కల్పించడమే లక్ష్యంగా ఈ పౌరసేవా కేంద్రాన్ని ఏర్పాటు చేసినట్లు గుడి మహిపాల్ రెడ్డి తెలిపారు కెమెరా పర్సన్ అనిల్ తో రిపోర్ట్ శంకర్ పటాంచరి

पास सिटिजेन्स की नो कंप्लीट चेस्ट हम वाले चापड़ा लेके सिटिजेन्स के सबसे रोज ही लोग का बात हम उसके बाद भी साफ़ नहीं होता तुछु। तो तो है बताइए स्टार्ट चेस्ट मैंने शेड्स किया है मैंने फिर चेस्ट कमिशनर साफ़ लो चेपिचेपी कर दो सेकंड सेकंड మున్సిపల్ పరిధిలో ఉన్న ప్రముఖులు మున్సిపల్ కార్మికులు పత్రికా సోదరులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా ఈరోజు బై హ్యాండ్ మనకు ఒక లెటర్ ద్వారా ఎక్నాలజ్మెంట్ తీసుకుంటే అది ఎప్పుడు పరిష్కారం అవుతుందో తెలియదు ఇది చాలా ఇప్పుడు ఒక కంప్లైంట్ ఇవ్వడంతో నింబడి అయినా ఫోన్లో మెసేజ్ గిట్ ఉండదు దాన్ని ఇమీడియట్లీ దాన్ని పరిష్కారమయ్యే మార్గం మనకు కన్సల్ట్ ఆఫీసర్కి కంప్లైంట్ గిటే వెళ్ళిపోతుంది కాబట్టి అటువంటి సేవను మనం అంతా మన ప్రాంత ప్రజలందరూ ఉపయోగించుకోవాలి ఎటువంటి సమస్య అయినా సరే డ్రైన్లు అనుకోండి వాటర్ అనుకోండి కరెంట్ అనుకోండి రోడ్లు అనుకోండి ఇంకేమైనా సమస్యలు ఉన్నా కానీ దాని సేవా కేంద్రంలో మీరు సద్వినలు ఉన్నాయి గారు ఆధ్వర్యంలో ఐదు మున్సిపాలిటీలు రావడం జరిగింది ఇంకొక మున్సిపాలిటీ కూడా ఇష్టాను గవర్నమెంట్ చేసింది ఇప్పుడు రాజుగారి కూడా కాబట్టి ఆ విధంగా మన ప్రాంతం అంతా మున్సిపల్ అంటే దాని వాల్యూ పెరిగిపోతుంది అలాగే కల్చరే చేంజ్ అవుతుంది కొంతమందికి ఇబ్బంది ఉన్నా రేపు పొద్దువేలా రాబో తరానికి సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ కానీ స్టేట్ గవర్నమెంట్ ఫండ్స్ కానీ అన్ని రకాల అభివృద్ధి చెందడంలో ముందు వరుసలో ఉంటాం మనం కాబట్టి పటాంచేరు నియోజకవర్గంలో మొత్తము ఎనిమిది మున్సిపాలిటీలు మూడు గ్రేటర్లు ఉన్నాయి మూడు డివిజన్లు ఉన్నాయి రేపు రాబో కాలంలోకి అది షార్ట్ పీరియడ్ ఇంకొక మున్సిపాలిటీ చేసుకుంటాం భగవంతుడు దయతోటి దాంతోపాటు ఒక మున్సిపల్ ఒక మండలం మాత్రం గుమ్మడిదాల సైడు ఆరు గ్రామ పంచాయతీలు ఒక్క గుమ్మడిదాల మండలం దాన్ని కొనసాగిస్తాం కాబట్టి మీరు కార్మికులు మున్సిపల్ కార్మికులు ముఖ్యంగా అడ్మినిస్ట్రేటర్ కమిషనర్ గారు చెప్పడం ఏంటంటే ప్రజలకు జవాబారీగా పనిచేయాలి ప్రజలు ఎవరు ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయాలి గస్టెడ్ లెవెల్లో మీరు మున్సిపల్ కమిషనర్ అంటే గస్టెడ్ ఆఫీసర్ గస్టెడ్ ఆఫీసర్ సో మీటర్ల దూరంలోనే ఉండాలి అందుబాటులో ఆ విధంగా ఉండి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మనము వాళ్ళకి సర్వీస్ చేసినట్లయితే తప్పకుండా మనకు గుర్తిస్తారు మన ప్రాంతం అంతా అభివృద్ధి జరుగుతుంది కాబట్టి ఆ విధంగా నూతనంగా ఏర్పడ్డ మున్సిపాలిటీని అందరి ప్రజల సహకారాన్ని ప్రజాప్రతినిధుల సహకారాన్ని తీసుకొని నేను అభివృద్ధిలో ముందు వరుసలు తీసుకుపోవాలని చెప్పి కోరుకుంటూ మేము మమ్మల్ని ఆహ్వానించిన ఎంబడే వచ్చిన శ్రీదేవి మేడం గారికి ఇక్కడ సైడ్ లో చూస్తున్న మా చంద్రశేఖర్ కలెక్టర్ గారికి స్పెషల్ ఆఫీసర్